Hello friends, welcome back to our channel. మహిళలు గర్భం దాల్చిన దగ్గర నుంచి 9 నెలల తర్వాత జన్మిస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిందే. ఈ 9 నెలలు వారి శరీరంలో చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. కడుపులో బిడ్డ క్రమంగా పెరుగుతూ ఉంటుంది. అలాగే గర్భంతో ఉన్న మహిళలకు వాంతులు, వికారం, నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు ఇలా ఎన్నో ఆరోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని ఓర్చుకుని మహిళలు బిడ్డకు జన్మనిస్తారు. అయితే ఓ మహిళ మాత్రం అనుకోకుండా తన ఆరో బిడ్డకు జన్మనిచ్చింది. అసలు ఆమె గర్భవతి అనే విషయం తెలియకుండా ప్రసవించింది. వినడానికి వింతగా ఉన్న ఇది పచ్చి నిజం. టెక్సాస్లోని డల్లాస్లో ఉండే ఆండ్రియాన్నే గ్రేసెస్ 33 ఏళ్లు ఒకరోజు కడుపులో ఉబ్బరంగా నొప్పిగా ఉందని టాయిలెట్కు వెళ్ళింది. అయితే ఆ సమయంలో తనకు తెలియకుండానే ప్రసవించింది. బాత్రూమ్ ఫ్లోర్ పైనే మగబిడ్డ జన్మనిచ్చింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే బిడ్డ పుట్టేంత వరకు తాను గర్భవతిననే విషయం ఆమెకు తెలియదంట. పైగా ఆ బిడ్డ చాలా ఆరోగ్యంగా పుట్టాడు. ఆ బిడ్డ ఆండ్రియాన్నే గ్రేసన్కు ఆరో సంతానం. ఇదంతా గతేడాది సెప్టెంబర్లో జరిగింది. ఇలా అనుకోకుండా తమ జీవితాల్లోకి వచ్చిన పిల్లవాడికి గ్రేసన్ దంపతులు అపోలో అని పేరు పెట్టుకున్నారు. అయితే అసలు 9 నెలలు తనలో గర్భం దాల్చిన లక్షణాలు కనిపించలేదని గ్రేసన్ చెప్తోంది. సాధారణంగా ఆ టైంలో బరువు పెరుగుతారని, తాను బరువు తగ్గానని చెప్పింది. అపోలో కంటే ముందు గ్రేసన్ నలుగురి పిల్లలకు జన్మనిచ్చింది. అయితే వారు కడుపులో ఉన్నప్పుడు చాలా సమస్యలను ఎదుర్కొన్నారని, బరువు పెరగడం, నడుము నొప్పి వంటివి అనుభవించారని గ్రేసన్ చెప్పారు. పైగా అపోలో కడుపులో ఉన్నప్పుడు చాలా బాగా తిన్నారని, ప్రతిరోజు ఉదయం కఠినమైన వ్యాయామాలు కూడా చేశానని అంటోంది. అలాగే రోజు వేసుకునే బట్టలే వేసుకున్నానని, బిగుతుగా ఉన్న షార్ట్స్ ధరించానని చెప్పుకొచ్చింది. అయితే ప్రసవానికి 2 నెలల ముందు మాత్రం కడుపు ఉబ్బరంగా ఉండేదట. తిన్న ఆహారం అరగక అలా అనిపిస్తూ ఉందని గ్రేసన్ భావించింది. కానీ తన కడుపులో బిడ్డ ఉన్నాడని తను గ్రేసన్ ఏ రోజు అనుకోలేదట. బాత్రూంలో పుట్టిన బిడ్డను చూసి గ్రేసన్ దంపతులు ఒక్కసారిగా షాక్ అయ్యారంట. ఇలా ఆశ్చర్యపోయిన బిడ్డ ఆరోగ్యంగా ఉండటంతో సంతోషం కలిగిందని ఆ దంపతులు అంటున్నారు. అయితే ఈ దెబ్బకు గ్రేసన్ భర్త పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.